గుడ్డ కాల్చి మీద పడే అంటారు కదా, అలాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి మీద ఏదైనా దూషణ చెయ్యాలన్నా, విషం జిమ్మాలన్నా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ఎప్పుడూ నిత్యం సిద్ధంగా ఉంటాయి. అందులో నో డౌట్ ఎట్ ఆల్. ఏదో రకంగా Jagan ని ప్రజల ముందు దోషం చేసేయాలి. పదే పదే ఈ ఐదేళ్ల పాటు దోషం చేసి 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 ప్రజల మైండ్లో Jagan ఒక నేరస్తుడు, Jagan ఒక దుర్మార్గుడు, Jagan రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసిన ఒక నాయకుడు అనే అంశాన్ని గనక ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తే మళ్ళీ ఆయన అధికారంలోకి రాడు. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే హ్యాపీ. ఓకే, ప్రజలు తీర్పిస్తే ఎవరు అధికారంలో ఉండాలనుకుంటే వాళ్ళే అధికారంలో ఉంటారు. కాకపోతే ఈ లోపల పాపం ఈ నిరంతర పోరాటం అనేది మాత్రం ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొత్త వైద్య కాలేజీలకు రాకుండా ఉండడం అంట గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమేనంట, వైసీపీ శాపమేనంట, అదే రాసుకుని వచ్చారు. అప్పట్లో నిర్మాణం చేసిన కొన్ని వైద్య కళాశాలకు సంబంధించి వస్తువులు అసౌకర్యాలు ఉండడం, సౌకర్యాలు కల్పించకపోవడంతో ఇప్పుడు చాలా సమస్యలు చుట్టుముడుతున్నాయట. వైసీపీ మరో ఏడాది అధికారం కోల్పోతుందనగా హడావుడిగా ఐదు మెడికల్ కాలేజీలకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసీ నుంచి అనుమతులు తీసుకొచ్చారు. అయితే ఈ అనుమతులు ఇచ్చేందుకు ఎన్ఎంసీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసేసిందట. మెడికల్ కాలేజీలకు అవసరమైన భవన భవనాలు నిర్మించలేదని, విద్యార్థులకు అవసరమైన సౌకర్యాలు లేవని పేర్కొంటూ తొలుత ఆయా కాలేజీలకు అనుమతి ఇవ్వలేదట. అయితే అప్పటి Jagan ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తెచ్చేసి మరి విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మెడికల్ కాలేజీలకు అనుమతులు తెచ్చింది. అలా అనుమతులు తెచ్చుకునే సమయంలో ఆయా కాలేజీలకు రెండేళ్లలో భవనాలు పూర్తి చేస్తామని, ఫ్యాకల్టీ నియమిస్తామని, క్లినికల్, నాన్ క్లినికల్ సిబ్బందిని అందుబాటులో ఉంచుతామని హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఎన్ఎంసీ ఆ ఐదు మెడికల్ కాలేజీల్లోకి అడ్మిషన్లు కండిషనల్గా అనుమతులు ఇచ్చింది. కానీ ఆ తర్వాత ఎన్ఎంసీ పెట్టిన కండిషన్లపై వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం దృష్టి పెట్టలేదు. దీంతో ఆయా కాలేజీలు ఎక్కడ గొంగలు అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. ఆయా కాలేజీలు ఎన్ఎంసీ నిబంధనల ప్రకారం భవన నిర్మాణాలు చేపట్టకపోవడం, ఫ్యాకల్టీ అందుబాటులో లేకపోవడంతో పాటు విద్యార్థులకు అవసరమైన సౌకర్యాల కొరత ఉండడంతో ఎన్ఎంసీ అధికారులు తాజాగా అభ్యంతరం వ్యక్తం చేశారట. తాము ఎన్నిసార్లు హెచ్చరించినా కాలేజీల్లో సౌకర్యాలు కల్పన చేయడం లేదని, వెంటనే దీనికి సమాధానం చెప్పాలని పేర్కొంటూ ఈ నెల పదమూడున ప్రభుత్వానికి డిఎంఈకి లేఖలు రాశారట. రాష్ట్ర ప్రభుత్వాన్ని డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ డిఎంఈని నిశితంగా ప్రశ్నించారట. అయితే ఎన్ఎంసీ లేఖ నేపథ్యంలో ఆరోగ్య శాఖ secretary doctor Manjula, D M E doctor Narasimha ఆగమేఘాల మీద ఢిల్లీకి పరుగులు తీశారట. ఈ నేపథ్యంలో ఐదు కాలేజీలు ఇప్పటి వరకు చేసిన పనులు, ఫ్యాకల్టీ నియామకం గురించి వివరించారట. ఐదు మెడికల్ కాలేజీలకి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, లోపాలను సరిదిద్దేందుకు కొంత సమయం కావాలని ఎన్ఎంసీకి విన్నవించుకున్నారట. ఓకే, ఇదంతా బాగానే ఉంది, ఆంధ్రజ్యోతిలో రాసింది కాబట్టి ఇలా. కాకపోతే అసలు వాస్తవాలు ఏంటి ఇందులో అనేది వైసీపీ ఖచ్చితంగా చెప్పకనే చెప్తుంది. అనుమతులు అయితే తెచ్చారు, వీళ్ళే చెప్తున్నారు. ఐదు కాలేజీలు నిర్మాణం చేయాలి, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది, ఇప్పటికి ఇంకా ఏం పూర్తి చేయలేదు కాబట్టి, వాటి ఊసెత్తలేదు కాబట్టి దాని మీద ప్రశ్నించింది ఇక్కడ. అయితే దీనికి మొత్తం అంతా వీళ్ళంతా రాసుకొచ్చి ఎన్ఎంసి అంటే ఈ నేషనల్ మెడికల్ కౌన్సిల్ మొత్తం Jagan నే తప్పు పట్టినట్టు, ఇక్కడ Jagan ని ఎక్కడా కూడా ఎన్ఎంసి తప్పు పట్టదు, తప్పు పట్టలేదు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళే చెప్తున్నారు కదా, కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి మరీ అనుమతులు తెచ్చారు అనేది. అప్పుడు ఏ వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో అప్పుడేమి కూటమి ప్రభుత్వం లేదు, ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఉంటే అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది. అయినా సరే ఆయన సాధించుకు రాగలిగారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉండి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్నా సరే మెడికల్ కాలేజీలు వద్దంటున్నారు, ఉన్న వాటినే పూర్తి చేయలేదు. పైగా ఎందుకు పూర్తి చేయలేదంటే ఇప్పుడు ఏడాది అయినా సరే అధికారంలోకి వచ్చి వాటి మీద దృష్టి పెట్టలేదంటే గత ప్రభుత్వంలో ఐదేళ్లు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డే దానికి కారణం, ఆయనే దానికి శాపం, ఆయనే దానికి పాపం అని చెప్పి రాయడు. ఏమన్నా లింక్ ఉందా ఒకదానికొకటి? నిజాలు చెప్తే బెటర్, అబద్ధాలు ఎన్నాళ్ళు చెప్తారు ఇంకా?